నువ్వు వస్తుంటివా నేను భజనకు? నువ్వు వస్తుంటివా అయ్యప్ప స్వామి భజనకు? మంచిగా అయింది తెలుసా భజన. విఠల్ చేయి నువ్వు, విఠల్ విఠల్ చేయి, నువ్వు విఠల్ విఠల్ ఎట్లా చేస్తుంది చూపెట్టు. విఠల్ చేయి ఒకసారి. విఠల్ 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 అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి భజన చేయి.
విఠల్ జై చిట్టల్లి. విఠల విఠల
స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్ప చెయ్యి చెయ్యి. స్వామి శరణం అయ్యప్ప శరణం చెయ్యి చెయ్యి చెయ్యి. అయ్యప్ప స్వామికి భజన చెయ్యి.
విఠల విఠల జై ధన్విక.
విఠల విఠల విఠల
విఠల విఠల విఠల విఠల విఠల విఠల విఠల విఠల విఠల విఠల
చెయ్యి ఇట్లా చెయ్యి. విఠల విఠల నువ్వు ఎట్లా చేస్తావు చెయ్యి. స్వామియే అయ్యప్పో అయ్యప్ప చెయ్యి.
విఠల విఠల జయవ చిత్తలి.
విఠల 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 చెయ్యి
ధన్విక, ఏ ధన్విక,
చెయ్యి నాన్న నువ్వు చెయ్యి.
విఠల విఠల జై.
విఠల విఠల జయ జయ విఠల జయ గురు విఠల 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 జయ జయ విఠల జయ జయ చెయ్యి
విఠల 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 చేయవా? చేయి విఠల చేయి. అలిగినవా?
చెయ్యి.
ఆ ఏళ్ళు చూసుకుంటున్నావా?
విఠల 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 చెయ్యి. విఠల విఠల చెయ్యి.
చేయదంట, మొండిగా ఉంది.
చేయమమ్మా. విఠల విఠల జయ జయ విఠల జయ గురు విఠల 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 చెయ్యి నువ్వు కూడా చెయ్యి.
విఠల విఠ
విఠల విఠల జయ జయ విఠల
అలిగిందామా? చేయదంట.
చెయ్యి చెయ్యి. విఠల విఠల జయ జయ విఠల జయ గురు విఠల జయ జయ విఠల జయ జయ విఠల జయ గురు విఠల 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 జయ జయ విఠల జయ గురు విఠల చెయ్యి చెయ్యి నువ్వు చెయ్యి.
జయ జాకి జై, జయ జాకి జై.
అట్లా విఠల జై జయ జయకి జై
విఠల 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 జై విఠల జై.
చెయ్యి. నువ్వు ఎట్లా చేస్తావు? విఠల చేయి ఎట్లా చేస్తావు చెప్పు.
చేయి. విఠల ఎట్లా చేస్తావు నువ్వు? విఠల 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 చేయవా?
అట్లా విఠల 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 చెయ్యి. ఎట్లా చేస్తావు చూపెట్టు చూపెట్టు చూపెట్టు
నా కోసం విఠల చేయవా?
చెయ్యి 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 చెయ్యి. ఎట్లా చేస్తాను నువ్వు చెయ్యి. ఎట్లా చేస్తావు విఠల చెయ్యి
విఠల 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 మళ్ళీ చేయవా? మళ్ళీ చేయవా? నా కోసం ఒకసారి. విఠల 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 చేయి తల్లి. చేయవా?
చెయ్యి చెయ్యి.
విఠల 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 విఠల.
విఠల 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 విఠల
ఎందుకు చేయకూడదని పంతం పట్టినవా?
చేయమమ్మా. విఠల చెయ్యి, భజన చెయ్యి.
విఠల ఆహా, చేయదంట చేయదంట, మూడు లేదా ఆమెకి.
అట్లా చేయవా?
చేసినప్పుడు తీసుకోవాలి.
జై జై విఠల జయ గురు విఠల జయ జయ విఠల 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 జయ జయ విఠల జై జై జై.